గత ప్రభుత్వ నిర్వాకం వల్లే గ్రామ పంచాయతీలకు ఇక్కట్లు ఎదురవుతున్నాయని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడే హక్కు వారికి లేదని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి సీతక్క ధ్వజమెత్తారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కనీసం పాల్గొనకుండా రాజకీయాలు చేయడం హరీష్ రావుకు తగదన్నారు. పదే పదే అబద్దాలు చెబితే ప్రజలు నమ్మరని, మీ ప్రభుత్వ హయాంలోనే సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారన్న విషయం మర్చిపోయారని సీతక్క నిలదీశారు. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ నెల 15న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సీతారామ ప్రాజెక్టును ప్రారంభించనున్నట్లు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. దీంతో 1,00,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. హైదరాబాద్లోని జలసౌధలో ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆగస్టు 15న సీతారామ ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని ప్రకటించారు. తెలంగాణ పోలీస్ శాఖలో కీలక పరిణామం చోటు చేసుకుంది. పలువురు సీనియర్ ఐపీఎస్ అధికారులకు ప్రమోషన్లు దక్కాయి. హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి సహా మరో 5 అధికారులు డీజీపీలుగా ప్రమోషన్ పొందారు. ఈ మేరకు డీజీపీ జితేందర్ ఉత్తర్వులు జారీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తున్న విషయం తెలిసిందే. ఇక గ్యాస్ రాయితీ సొమ్ము లబ్ధిదారుల అకౌంట్లలో జమ చేసే విషయంపై కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో గ్యాస్ తీసుకున్న తర్వాత 4-5 రోజులకు లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు జమ అయ్యేవి. ఇక నుంచి 2 రోజుల్లోనే జమ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు సీఎం రేవంత్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సమావేశం ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ రోజు ప్రారంభమైంది. ఇందులో నామినేటెడ్ పదవులు, శ్వేతపత్రాలు, సంస్థాగత వ్యవహారాల వంటి 6 అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు. ఈ పొలిట్ బ్యూరో సమావేశంలోనే తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి ఎంపికపైన చర్చ జరగనుందని సమాచారం. ముఖ్యంగా కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధుల కేటాయింపుపై కేంద్రానికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేయనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి పొలిట్ బ్యూరో సమావేశం కావడంతో ఈ సమావేశానికి అమిత ప్రాధాన్యత ఏర్పడింది. ఎర్రచందనం అక్రమ రవాణా నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై కర్ణాటక అటవీశాఖ మంత్రితో పవన్ కళ్యాణ్ చర్చలు నిర్వహించనున్నారని సమాచారం. పొరుగు రాష్ట్రాల సహకారంతో ఎర్రచందనం దోపిడీని అరికట్టేలా ఎర్రచందనం స్మగ్లింగ్ ని కట్టడి చేయడానికి కలిసి పనిచేయాలని అటవీశాఖ మంత్రిని కోరడంతో పాటు కర్ణాటక నుంచి 6 కుంకి ఏనుగులను ఏపీకి ఇవ్వాలని కోరనున్నారు. పొలాల మీద పడే ఏనుగుల మందను తరమడానికి కుంకి ఏనుగులు అవసరమని అటవీశాఖ అధికారులు చెప్పడంతో పవన్ ఈ నిర్ణయం తీసుకోనున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బుల్లెట్ ప్రూఫ్ వాహనం రీప్లేస్ చేస్తామని ఏపీ ప్రభుత్వం తెలిపింది. తనకు భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ వైఎస్ జగన్ చేసిన పిటిషన్పై ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ జగన్కు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని రీప్లేస్ చేస్తామని న్యాయస్థానానికి రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఏపీలో కొత్త మద్యం పాలసీ అమలు కానుంది. ఏపీ కేబినెట్ సమావేశం తర్వాత మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు. రాష్ట్రంలో అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం విధానం అమలు చేస్తామని ప్రకటించారు. తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని, గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖలో భారీగా అవినీతి జరిగిందని, దీంతో ఈసారి ఎలాంటి అక్రమాలకు ఆస్కారం లేకుండా కొత్త మద్యం పాలసీలో మార్పులు చేర్పులపై మంత్రివర్గ సమావేశంలో చర్చించామని పార్థసారథి తెలిపారు. మహారాష్ట్రలో ఇంకొన్ని రోజుల్లో అసెంబ్లీ ఎన్నికల నగారా మోగనుంది. ఈ క్రమంలోనే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అధినేత శరద్ పవార్ శివ స్వరాజ్య యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. అందుకు ముహూర్తాన్ని సైతం ఖరారు చేశారు. ఆగస్టు 9వ తేదీన ఛత్రపతి శివాజీ జన్మించిన జన్నర్లోని శివనేరి ఫోర్టు నుంచి ఈ యాత్రను చేపట్టనున్నారు. మరోవైపు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం అజిత్ పవార్ సారథ్యంలో జనసన్మాన్ యాత్ర ఈ రోజు నాసిక్ నుంచి ప్రారంభం కానుంది.
పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. 80 ఏళ్ల వయసులో ఆయన గత కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతూ ఈ రోజు తుది శ్వాస విడిచారు. బుద్ధదేవ్ భట్టాచార్య నవంబర్ 2000 నుంచి మే 2011 వరకు పశ్చిమ బెంగాల్ సీఎంగా పనిచేశారు. పొరుగుదేశం బంగ్లాదేశ్ ఇంకా రగులుతూనే ఉంది. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్కి పారిపోయి వచ్చినప్పటికీ అక్కడి విద్యార్థులు ఇంకా శాంతించడం లేదు. నిరసనలు, ఆందోళనల మధ్య లూటీలు, దాడులు యథేచ్ఛగా జరుగుతున్నాయి. కొన్ని వర్గాలకు చెందిన సంస్థలు, వ్యాపార సముదాయాలపై దాడులు కొనసాగుతున్నాయని వార్తలు వినబడుతున్నాయి. దీంతో తమ దేశంలో ఉంటే ప్రాణాలకు ముప్పు అని భావిస్తున్న వందలాది మంది బంగ్లాదేశీయులు ఆశ్రయం కోరుతూ భారత సరిహద్దుకు చేరుకుంటున్నారు. కేరళలోని వైనాడ్ ప్రకృతి ప్రకోపానికి బలైంది. కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఇప్పటి వరకు 300కు పైగా మరణించారు. ఈ ఘటనలో గల్లంతైన వారి ఆచూకీ కోసం గత 9 రోజులుగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు 138 మంది ఆచూకీ తెలియలేదు. ఆ ప్రాంతంలో ప్రజల రేషన్ కార్డులు, ఓటర్ కార్డుల ఆధారంగా కేరళలోని వైనాడ్ జిల్లా యంత్రాంగం ప్రాథమికంగా తేల్చి ఈ అంచనాకు వచ్చింది. ఉక్రెయిన్ బలగాలు సరిహద్దు దాటి తమ భూభాగంలోకి వచ్చాయని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆరోపించారు. ఉక్రెయిన్ మిసైళ్లు సహా వేర్వేరు ఆయుధాలతో నివాస భవనాలు, అంబులెన్సులపై దాడికి పాల్పడుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. కర్సు ప్రాంతంలోకి ఉక్రెయిన్ సైన్యం ప్రవేశించినట్టు రష్యా రక్షణ శాఖ సైతం ఆరోపించింది. రెండేళ్లుగా ఇరు దేశాల మధ్య సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ తమ భూభాగంలోకి ప్రవేశించిందని రష్యా ఆరోపించడం ఇదే మొదటిసారి. పాలస్తీనా గ్రూప్ హమాస్ నూతన చీఫ్గా యహ్యా సిన్వర్ నియమితులైనట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఆ సంస్థ చీఫ్గా ఉన్న ఇస్మాయిల్ హనియే గతవారం ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హత్యకు గురయ్యారు. ఈ నేపథ్యంలో యహ్యాను నూతన చీఫ్గా ప్రకటించింది. ఇజ్రాయెల్ జైళ్లలో హమాస్ అంతర్గత భద్రతా వలయంలో ఇన్నాళ్లు గడిపిన యహ్యా ఇప్పుడు పాలస్తీనా సమూహాన్ని నడిపించబోతున్నారు. భారత ప్రముఖ రెజ్లర్ వినేష్ ఫొగాట్ రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో ఫైనల్ బౌట్ కు కొన్ని గంటల ముందు వినేష్ ఫొగాట్ను అనర్హురాలుగా ప్రకటించారు. అనంతరం ఆమె ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని ఆమె ఎక్స్లో ప్రకటించారు. అమ్మ నాపై కుస్తీ గెలిచింది, నేను ఓడిపోయాను, క్షమించు. నీ కల, నా ధైర్యం రెండూ చెదిరిపోయాయి. ఇంతకు మించిన శక్తి ఇక నాలో లేదు. మీ అందరికీ రుణపడి ఉంటాను, క్షమించండి అని ఆమె ట్వీట్లో పేర్కొన్నారు. భారీ ఆశలతో బరిలోకి దిగి సెమీస్లో అనూహ్యంగా తడబడిన ఇండియా హాకీ జట్టు ఇప్పుడు కాంస్య పతకాన్ని నిలబెట్టుకోవడంపై దృష్టి పెట్టింది. ఈ రోజు జరిగే ప్లే ఆఫ్ మ్యాచ్లో స్పెయిన్ను ఓడించేందుకు రెట్టించిన ఆత్మవిశ్వాసంతో రెడీ అయింది. మరోవైపు జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా కూడా ఈ రోజు ఫైనల్ బరిలో దిగనున్నాడు. టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణంతో చరిత్ర సృష్టించిన నీరజ్ ప్యారిస్లోనూ పసిడి గెలవాలని దేశం మొత్తం కోరుకుంటోంది. కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియంలో జరిగిన మూడో చివరి వన్డేలో శ్రీలంక 110 పరుగుల తేడాతో భారత్పై ఘన విజయం సాధించింది. దీంతో 1997 తర్వాత శ్రీలంక భారత్పై తొలి ద్వైపాక్షిక వన్డే సిరీస్ విజయాన్ని నమోదు చేయడంతో క్రికెట్ ప్రేమికులు సోషల్ మీడియాలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ను ట్రోల్ చేయడం ప్రారంభించారు.